బాలు అలాగే మనోజ్ల మధ్య గొడవ అవుతుంది కదా! అయితే మనోజ్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. బయటకు వెళ్ళిపోయి ఎంతకీ తిరిగి రాడనమాట. అయితే ఇక వాళ్ళ అమ్మ ప్రభావతి ఓ పెద్ద రచ్చ చేస్తూ ఉంటుంది. మనోజ్ ఇంకా రాలేదు, నా కొడుకు ఏమైపోయాడో అంటూ ఓ గోల గోల చేస్తుంది. అయితే అప్పుడు మీనా ఓదార్చి, మీ అబ్బాయి వస్తాడులే అత్తయ్య, ముందు మీరు ఈ ఈ పాలు తీసుకోండి అని చెప్పేసి పాలైనా ఇవి తాగండి అంటే తీసి ఇస్సిరి అవతల కొడుతుంది అనమాట. అలా విసిరి అవతల కొట్టేసరికి సత్యానికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి, ఏం మాట్లాడుతున్నావు, ఎప్పుడు కొడుకు కొడుకు అంటావేంటి, వాడు చేసిన ఘనకార్యానికి అలాంటి శాస్తి జరగాలి అంటే అసలు నా కొడుకు ఇలా అవ్వడానికి కారణం ఈ మహాతల్లి అంటూ మీనాని టార్చర్ పెడుతుంది అనమాట. నిజానికి పాపం మీనాకి అసలు అక్కడ దక్కాల్సిన ప్రేమ దక్కటం లేదు. అటు బాలు ఏమో మీనాను ఒక గుదిబండి అనుకుంటున్నాడు, ఇటు ప్రభావతి ఏమో మీనానే తిడుతుంది. ఒక్క సత్యం మినహాయించి ఎవ్వరూ ఆ ఇంట్లో మీనాకి ప్రేమ చూపించటం లేదు. బాలు ప్రేమ చూపించినప్పటికీ కూడా అది తామర మీద నీటి బొట్టులాగా మారిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు కదా.